మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
చేజర్ల మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించిన టీడీపీ యువనేత తాళ్లూరి గిరినాయుడు జన్మదిన వేడుకలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు, KIMS hospital executive director Shri Talluri Girinaidu గారి పుట్టినరోజు సందర్భంగా చేజర్ల మండల కేంద్రంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా పార్లమెంటరీ సెక్రటరీ రావి పెంచల్రెడ్డి, మండల టీడీపీ అధ్యక్షులు రావి లక్ష్మీ నర్సారెడ్డి, మండల ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ సిరాజుద్దీన్, సోమశిల దక్షిణ కాలువ చైర్మన్ రావి ప్రసాద్ రెడ్డి, మండల తెలుగు యువత నాయకులు రావి కృష్ణారెడ్డి, చేజర్ల పెద్ద చెరువు చైర్మన్ అరవ గోపిరెడ్డి, టీడీపీ నాయకులు తుమ్మల మెల్లం కొండారెడ్డి, తూమాటి పాపిరెడ్డి, తూమాటి ప్రసాద్ రెడ్డి, గడ్డం వెంకటరమణారెడ్డి, ఆర్యవైశ్య నాయకులు దేవతి రమేష్ బాబు, పువ్వాడి శ్రీనివాసరావు, ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ దావూద్, షేక్ లతీఫ్ అహ్మద్, బీసీ సెల్ నాయకులు ఉడతా పెంచలయ్య, ఎస్సీ ఎస్టీ నాయకులు ఎర్రగుంట బాలయ్య, ఆత్మకూరు పెంచలయ్య, ఆవుల వెంకటకృష్ణయ్య మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు KIMS hospital managing director Taluru Girinaidu గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు టీడీపీ చేజర్ల మండల అధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి గారు మరియు అలాగే రావి పించలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకి చేజర్ల గ్రామంలో వారి నివాసంలో కేక్ కట్ చేసి వారికి అందరికీ చేజర్ల గ్రామ టీడీపీ తరఫున గిరినాయుడు సార్కి ఆర్థిక శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా మండల నాయకులు అలాగే గ్రామ నాయకులు కూడా తెలియజేశారు. వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.